నుంచి మన ఈ సంఘం మీటింగ్ చేసుకుంటున్నాము. మనకి ఇంతవరకు కూడా ఎవరు కానీ మనకు రాజకీయ నాయకులు ఇవ్వలేదు. మన అందుకే ఈ చెట్ల నీడ పుట్టల నీడలు పట్టుకొని చేసుకుంటున్నాం సంఘం. ఈ సంఘాన్ని కొంచెం పాతబాడి కూడా మీకు అన్నికి సహాయ సహకారాలు అందిస్తుంది, దొరుకుతుంది. లేకపోతే మనకు భూమి అనేది దొరకదు. ఈ విషయంలో అయితే ఖచ్చితంగా చెప్తున్నా, మీరు అనౌన్స్ చేయండి. మీకు మేము అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. మీకు అంతకు నాకెందుకులే నాకెందుకులే అని ఇంటికి పోతే అట్లనే ఉంటుంది. కనీసం ఒకసారి చూడండి, మీరు ఒకసారి వచ్చి చూస్తే మీరు అవసరం లేదు, మీరు ఏం మోపు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. బరువు మీ బరువు మొత్తం వాళ్ళే దించుతారు. వాళ్ళిద్దరు కాదు, ఏరియాకి ఒకరు ఉంటేనే వాళ్ళ ఏరియాలో జరిగే సంఘటనలు నాకు అయితే మంచిని అయితే మేము గుర్తుపట్టలేము. అయితే అట్లా ఉంటే ప్రతి ఏరియాకి ఒకరు ఉంటుంది, ఇలా ఒక మంచి కార్యం ఉంది, ఇలా ఒక చెడు కార్యం ఉంది అని చెప్పండి. పేరు అవసరం లేదు. ఈరన్నపేటకు ఒక పేరు వచ్చిందంటే ఇంకో పేరు అవసరం లేదు, శాసాగుట్టకి ఒక పేరు వచ్చింది లేదు. దయచేసి మీరు ఆలోచించుకోండి. ఏంది ఇంత కఠినంగా అంటే గుంపు పెద్దగా ఉండొచ్చు, పాత పాలమూరిది కాదనిక లేదు,
ఆ గుంపు మొత్తం మళ్ళీ మీకు
గుంపు పెద్దగా ఉండొచ్చు.
కదా మొన్న బైపాస్ రోడ్.
మేము వర్కర్స్ సార్, మేము బాధ్యత తీసుకున్నాం సార్.
గత 40 సంవత్సరాలుగా మహబూబ్నగర్ లోకల్ స్థానికులం మేము. బండల వరకు, గ్రనైట్ వరకు, టైల్స్ వరకు చేస్తున్నాం. ఇంతవరకు మాకు ఒక ఏదైనా ఇంత చిన్న స్థలం కానీ ఏదైనా నిర్మించుకుందామంటే పోయిన ఎమ్మెల్యే గారి దగ్గరికి అనేక సార్లు వందల మంది ర్యాలీగా వెళ్ళినాము, ఏం ప్రయోజనం లేకపోయింది. ఈ చెట్ల కింద, పుట్ల కింద, ఎండకు వానకు వాళ్ళు వస్తే బెదిరించి, వీళ్ళు వచ్చి బెదిరించి, మేము ఏమైనా మాట్లాడుకోవాలన్నా కూడా ధైర్యం లేదు. కొన్నిసార్లు ఎల్లమ్మ గుడి కాడ పెట్టుకున్నాము, కొన్నిసార్లు ఈ కట్ట మీద, కొన్నిసార్లు పాతూరు దగ్గర. వన్ టౌన్ గారు వచ్చేసి ఏం చెప్పిండ్రు అంటే, మీరు ఇట్లా అంటే అట్లా పెట్టుకోకూడదు, మా దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటే ఇక చిన్న దానికి అక్కడ పోయి ఏడ పర్మిషన్ తీసుకుందామని ఇప్పుడు ఉన్న ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యే గారికి దయచేసి మేము విన్నవించుకుంటున్నాం సార్, మాకేమైనా ఒక చిన్న స్థలం ఏర్పాటు చేస్తే మేము దాంట్లో ఏదైనా మంచికింత పోగు చేసుకొని ఏదైనా ఒక చిన్నగా గూడులాగా ఏదైనా ఏర్పాటు చేసుకుంటాం. మేము లోకల్గా ఉన్నోళ్ళం, ఎక్కడికి వెళ్ళి వచ్చి బతుకున్నోళ్ళం కాదు. ఒక 200-300 మంది సభ్యులం ఉన్నాము, మా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. దయచేసి ఎమ్మెల్యే గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకేదన్నా ఏర్పాటు చేయండి అని కోరుకుంటున్నాం.
మా తెలంగాణ భవన నిర్మాణ సంఘంలో భాగంగా గ్రానైటు, టైల్స్, తాండూరు బేతంచెర్ల వర్కులుగా మేము గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము. మాకు మా గురువులు కూడా చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నారు. మేము చేయబట్టే దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. మాకు ఇప్పటి వరకు ఒక కమిటీ హాల్ కానీ ఏది కానీ లేదు. ప్రతిసారి మేము ఎక్కడ చెట్ల కింద పెట్టుకున్నా కూడా చాలామంది వచ్చి ఇక్కడ పెట్టుకోవద్దు, మీరు ఇక్కడ ఈడొద్దు ఆడొద్దు అంటే ప్రతి నెల ఏడునో ఒకతో అడ్జస్ట్ చేసుకుంటూ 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 వస్తున్నాము. పోయిన గత రాజకీయ నాయకులు కూడా అడిగినాము, వాళ్ళు కూడా ఇస్తాం ఇస్తామన్నారు. దాంతోపాటు కొంచెం అనివార్య కార్యాల వల్ల లేట్ అయింది. సరే, ఈసారైనా మన ఎమ్మెల్యే గారు మన సహాయ సహకారాలు అందించి మాకు కొంత స్థలం ఇచ్చి ఒక భవనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అలాగే ఈరోజు కొత్తగా కమిటీని ఎన్నుకోవడం కూడా జరుగుతుంది. మా గ్రానైట్ బండల సంఘానికి మాకు ఇక్కడ ఉన్న చాలా సంవత్సరాల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి మాకు వర్కులు కూడా ఇంకా చాలా తక్కువ అవుతున్నాయి. ఈ బీహారు, రాజస్థాన్ వాళ్ళు వచ్చి మా పొట్ట కొడుతున్నారనే చెప్పాలి. దీని విషయంలో వాళ్ళు చాలా మాకు ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము అయినా కూడా ఎంతనో అంతనో చేసుకుంటూ మాకు వేరే ఏ పని రాదు. వచ్చిన ఈ ఒక్క పని మాదనే తనలాడుతున్నాం చాలా వరకు. ఈ దీనికి కూడా ఈ బయటి రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళ నుంచి కూడా మాకు కొంచెం ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేటట్టుగా ఈ రాజకీయ నాయకులు కొంచెం చొరవ తీసుకుంటే బాగుంటుంది. వాళ్ళ నుంచి మాకు చాలా కడుపు కొట్టినట్టే అవుతుంది మాకు ఈ విషయంలో.